అందరికీ నమస్కారం. రాజమండ్రిలో చాలా ఘోరం చోటు చేసుకుంది. చాలా హృదయ విదారకమైన దృశ్యాలను ఇప్పుడు మీరు చూడబోతున్నారు. మనిషికి కష్టం వస్తే నాకు పలానా కష్టం వచ్చింది అని చెప్పుకుంటాయి. కానీ నోరులేని మూగజీవాలు జేగురుపాడుకి అతి సమీపంలో ఉన్న విద్యుత్ ప్లాంట్ జీవీకే పవర్ ప్లాంట్ లో ఉన్న మినీ జూ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు బోర్డు చూశారుగా, ఇదే మినీ జూ. ఈ జూలో ఆహారం లేక జీవులు ఎలా ఇబ్బంది పడుతున్నాయో మీరే చూడండి. ఇక్కడ మీరు ఈ చిత్రంలో చూస్తున్న తెల్ల నెమలి, 2 నెమళ్లు, కొండ చిలువలు, సుమారు 60 వరకు ఉండే జింకలు, కణిజులు ఒక 3. ఈ జీవులకు గత 10 రోజులుగా నీళ్లనేది అందుబాటులో లేవు. మోటారు పోయింది, కానీ వాటి దాహార్తిని తీర్చే అవకాశం లేకపోవడం శోచనీయం. ఇంకొక కొసమెరుపు ఏమిటంటే, కొన్ని సంవత్సరాల క్రితం జీవీకే పవర్ ప్లాంట్ని జెన్కో ప్రభుత్వ రంగ సంస్థ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అయితే అవకతవకల కారణంగా అటు వర్కర్స్ పరిస్థితి, ఇటు ఈ మూగజీవాల పరిస్థితి అలానే ఉంది. అయితే ఈ విషయమై జెన్కో అధికారుల్ని వివరణ అడగ్గా సుమారు నెలకు 13 లక్షల రూపాయలు ప్రతి నెల మేము చెల్లిస్తున్నామని చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించిన జీవీకే సిబ్బందిని అడిగితే మాకు రావడం లేదని చెప్పి చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఏది నిజం? ఇక్కడ మీ విజువల్స్ లో చూస్తున్న జింకలకు ఉదయం 4 కట్టలు, సాయంత్రం 4 కట్టలు మాత్రమే గడ్డి వేస్తున్నారట. ఏమనంటే గడ్డి కూడా దొరకట్లేదు. మరి వచ్చిన నిధులన్నీ ఏమైపోతున్నాయి? ఒక్కసారి మీరు ఆ జింకలను చూసినట్టయితే బక్క చిక్కిపోయి ఎప్పుడు చచ్చిపోతాయో అన్నట్టుగా ఉన్నాయి. అయితే జీవీకే సంబంధించిన ఇన్ఛార్జ్తో, సైట్ ఇన్ఛార్జ్తో మాట్లాడగా, మేము ఫారెస్ట్ అధికారులకు సంవత్సరం క్రితమే మేము తెలియజేశాం, ఫారెస్ట్ అధికారులు పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు. వీళ్ళ చెప్పారో వాళ్ళ పట్టించుకోవట్లేదో ఏది ఏమైనప్పటికీ అధికారులు, నాయకులు తక్షణమే స్పందించి ఈ యొక్క మూగజీవాలకు రక్షణ కల్పించాల్సిందిగా పలువురు కోరుతున్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే, 3 నెమళ్లకు గాను ఒక నెలకి ఆహారానికి కేవలం 450 రూపాయలని అక్కడున్న సిబ్బంది చెప్పుకొచ్చారు. కేవలం మొక్కజొన్నలు మాత్రమే వేస్తున్నారట. 450 రూపాయలు. 450 రూపాయల్లో పెట్రోల్ ఖర్చులు 50 రూపాయలు, 400 రూపాయలు ఆహారపు కోసం వెచ్చిస్తున్నారు. ఇక మిగిలిన జింకలకి వాటికి కలిసి మొత్తం వెరసి నెలకే కేవలం 3000 రూపాయలు మాత్రమే ఖర్చు పెడుతున్నారని అక్కడ సిబ్బంది చెప్పుకొచ్చారు. ఏది నిజమో ఏది అబద్ధమో నాయకులు, సంబంధిత అధికారులు తక్షణమే ఈ యొక్క విషయమై స్పందించి ఈ మూగజీవాలను కాపాడాలని పలువురు కోరుతున్నారు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.